Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో కొత్తగా అప్డేట్ అయితే వచ్చింది గోల్డ్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో విజయవాడ, హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అందే అయితే కనుక వస్తూ ఉంటుంది. తెలుసుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి రెండు ఎనిమిది వేల ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై ఏడు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై వేల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయి వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఐదు వేల ఐదు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఆరు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష తొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ధరలు తగ్గినా పెరిగినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది.